హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇదేంటి చెత్త చూపిస్తున్నారు అనుకోకండి. ఎందుకంటే ఇదంతా మా ఇల్లు. ఎందుకు ఇలాగ ఉంది అంటే మేమైతే రూమ్ ఖాళీ చేస్తున్నామండి. ఎందుకంటే మా ఇంటికాల ఓనరు బిల్డింగ్ కట్టుకుంటా అన్నారు. నేను ఊర్లో ఉండగానే ఫోన్ చేశారు, కడదామమ్మ ముహూర్తాలు వచ్చేస్తున్నారా అంటే తొందర తొందరగా వచ్చామండి. ఇంకా అందుకే ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, నేనైతే ఇందులో ఉండబట్టి పదిహేను సంవత్సరాలండి. అందుకే మీకోసం అయితే చూపిస్తున్నాను. నేను ఏ ఇంట్లో ఉన్నాను అన్నది మీకు తెలియాలి కదా. నాకు ఇద్దరు పిల్లలు కూడా ఈ ఇంట్లోనే పుట్టారు. ఇంకా చాలా అయితే చాలా బాధగా ఉందండి. గోరింటా చెట్టు కూడా నేనే వేసాను, రెడ్గా పండుతుందండి గోరింటాకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేనైతే లాంగ్ వీడియోలు అయితే పెడుతున్నానండి, కానీ లాంగ్ వీడియోలు నాకు తెలియక ఒకటైతే పెట్టాను మా చెల్లెల ఊర్లోను. అది కొబ్బరి బొండాలు ఇంటి దాకా వస్తాయి అనేసి పెడితే ఆయన చేతిలో కత్తి ఉందండి. ఆ కత్తి కనిపించడం వల్ల నాకైతే వార్నింగ్ అయితే వచ్చి బ్లాక్ అయిపోయినాయి. లాంగ్ వీడియోలు అయితే రావట్లేదు, అందుకే షార్ట్ వీడియోలు అయితే పోస్ట్ చేస్తానండి ఇప్పటి నుంచి. ఇంకా నేను ఈ రూమ్లో ఉండబట్టి అయితే పదిహేను సంవత్సరాలు అయింది. ఇంకా పక్క రూమ్లోనైతే దొరికిందండి, పోతున్నాము. కానీ మా ఇంటికాల ఆయన అయితే చాలా మంచి ఆయన అండి. నేను ఈ ఇన్ని ఇన్ని సంవత్సరాలు ఉండడం కారణం ఇదే. కానీ చాలా అయితే చాలా మంచి ఆయన. ఇంకా ఈ సిటీలో అన్నది ఇంటి ఓనర్లు అన్నది ఎలా ఉంటారు అన్నది నేనైతే నాకైతే తెలియదండి. కానీ మా ఓనర్ అయితే చాలా మంచి ఆయన. నాకు కరోనా టైంలో రెండు నెలలు రెంట్ కూడా తీసుకోలేదు. చాలా మంచిగా మాట్లాడతారండి. వాళ్ళ అమ్మ అమ్మ అంటారు. సరే అమ్మ నువ్వేం బాధపడకు, ఇల్లు కట్టినా కానీ నీకు ఒక రూము వేసి ఇస్తాను, మొత్తం చూసుకుంది కానీ అనేసి అన్నారండి. చాలా అయితే చాలా మంచి ఆయన. ఇంకా ఎవరన్నా ఓనర్లు ఎలా ఉంటారో తెలియదు కానీ రెండు నెలలు రెంట్ ఇవ్వకపోతే ఈ సిటీలో అయితే చాలా కష్టమండి, ఉండనివ్వరు. మా ఓనర్ అయితే రెంట్ ఎందుకు ఇవ్వలేదని కూడా అడగరు, ఏ అమ్మని కూడా అడగరండి. అంత మంచి ఓనర్ దొరకడం మా అదృష్టము నిజంగానే. మా కాజల్ కోసం అయితే చాలా ఆలోచిస్తారండి మా ఓనర్ గారు, ఇంటికాల అయినా. మళ్ళీ ఇంకా రూమ్ వేసి వచ్చేదాకా మేము వేరే ఇంట్లో అయితే ఉంటాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా షా ఫుల్ వీడియోలు అయితే ఆన్ అయ్యేదాకా షార్ట్ వీడియోలను పెడతాను, చూడండి తప్పకుండా. చూసి నేను అదే చెప్తున్నాను, కానీ డైరెక్ట్గా ఇంకా నేను చెప్పకుండా మళ్ళీ వాయిస్ మెసేజ్ ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, రూమ్ అయితే షిఫ్ట్ అవుతాము, కొంచెం వీడియోలు లేట్ అవ్వచ్చు. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. Bye bye. దొరకడం అయితే నాకైతే చాలా మంచి ఓనర్ అయితే దొరికారండి. ఇంకా మళ్ళీ కూడా నేను బాధపడితే బాధపడకమ్మా, నీకు ఒక రూమ్ వేసి ఇస్తాంలే, మొత్తం చూసుకుంది కానీ అనేసి అన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, లాంగ్ వీడియోలు అయితే ఇప్పుడు వాళ్ళు ఓపెన్ చేసేదాకైతే లాంగ్ వీడియోలు అయితే రావండి. ఈ షార్ట్లోనే మొత్తం షార్ట్లోనే పెడతాను ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం, సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు.